ధన్యవాదాలు.
నా పేరు పూసపాటి శ్రీనివాస్ మాదిగ. నేను తెలంగాణ మాదిగ చర్మకారుల సంఘాల జేఏసీ కన్వీనర్గా పనిచేస్తున్న గత 20 సంవత్సరాల నుంచి తెలంగాణ మాదిగ దండోరా అనుబంధ సంఘంగా దేవుని సతీష్ చింతాస్వామి గారి నాయకత్వంలో ఆధ్వర్యంలో పనిచేస్తున్నాం. అయ్యా, ఈ ప్రపంచానికి మానవులకి చెప్పులు అందించిన జాతి మాది. అలాగే డప్పు మిగతా పాతకాలంలో సైకిళ్లతో ప్రయాణం చేసే సైకిల్కి సీట్లు అనేక రకాల ఈ రోజుకి కూడా వృత్తులు కోల్పోయి అనేక సంవత్సరాల నుంచి పేదరికంలో దరిద్రంలో అనుభవిస్తున్న జాతి మా చెప్పులు కుట్టే మా చర్మకారుల జాతి. ఈ జాతి తెలంగాణలో లక్షలాది కుటుంబాలు ఉన్నాయి. అయ్యా కృష్ణమాదిగ గారు, ఈ ప్రపంచం మాదిగ శక్తి అమెరికా సామ్రాజ్యాన్ని కూడా గడగడలాడించిన శక్తి మాదిగ నుంచి బయటకు వచ్చింది. ఆ శక్తి ద్వారా ఈ జాతులకి అనేక ఫలాలు రావాలా, కానీ ఆ ఫలాలు జాతులకు అందలేదు. కేవలం అన్నీ నీ చుట్టే తిరిగినాయి. అయ్యా, ఇవాళ మీకు అప్పీల్ చేస్తున్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మనకి 30 సంవత్సరాల వర్గీకరణలో కేవలం 4 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో వారు ఒక్కరిచ్చారు. వారి తర్వాత అనేక మంది సీఎంలు, దరిదాపు ఒక 6-7 మంది సీఎంలు వచ్చిన ఏ సీఎం కూడా మనకి ఈ వర్గీకరణ జరగలేదు. అలాంటిది ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మళ్ళీ వర్గీకరణ చేసుకునే అవకాశం వచ్చింది. ఈ అవకాశం 9% మా పెద్దలందరూ లెక్కలు చెప్పిన లెక్కలకి వెళ్ళాను. ఇది 27 సంవత్సరాల తర్వాత సుదీర్ఘ పోరాటం తర్వాత వచ్చిన వర్గీకరణ ఫలాలు. ఈ ఫలాలు అంటే 4 సంవత్సరాలు అనుభవించడం కాబట్టి దాంట్లోకెళ్ళి ఆ 30లకెళ్ళి 4 తీసేస్తే 26, 27 సంవత్సరాలు. ఈ 27 సంవత్సరాలలో ఇవాళ కేంద్ర ప్రభుత్వ ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే బడ్జెట్, రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే బడ్జెట్లు దరిదాపు 30 సంవత్సరాల సంక్షేమ ఫలాలు ఇవన్నిటి కూడా మా జాతులు మాదిగ ఉపకులాల జాతులన్నీ నష్టపోయినాం. ఏ రోజు నువ్వు మా పక్షాన, మా బ్రతుకుల పక్షాన, మా సంక్షేమ ఫలాల పక్షాన కొట్టాలి. మాట్లాడితే ఎప్పుడో పూర్వం నేను అది పిల్లలకు గుండె జబ్బుల కోసం వీటి కోసం ఏమంటే నువ్వు చెయ్యాలనుకుంటే ప్రతిదీ చేయొచ్చు, కానీ ఏ రోజు కూడా మా బ్రతుకులు మీద నువ్వు ఏ రోజు మా సంక్షేమం మీద కొట్లాడలేదు. అలాంటిది ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో ఈరోజు అలాగే ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము 1,00,000 మంది మాదిగ చర్మకారుల కుటుంబాల నుంచి శిరసు వంచి నమస్కారం తెలియజేస్తున్నాం. మేము ఇంకా మా ప్రాణాలైనా అర్పిస్తాం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కాపాడుతాం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ద్వారా ఉంటాం. ఇప్పటికీ ఇవాళ నువ్వేమన్నావు, నువ్వు నువ్వు వేరే వాళ్ళని విమర్శిస్తే నిన్ను వేరే వాళ్ళని కాదు, నువ్వు అది కాదు, నువ్వు ఎలీసా అన్నారు. కొంతమంది నిన్ని ఖమ్మంలో ఒక డాక్టర్ నిన్ని నువ్వు అంగోటి అన్నారు. ఇంకొక వాళ్ళందరూ కూడా నిన్ను హీనంగా అన్నప్పుడు మా కడుపులు ఉడిగినాయి. కానీ నువ్వు మా జాతి బిడ్డల్ని అంటావు. మా దేవుని సతీష్ మాదిగా 12% రిజర్వేషన్ అందుకని మీరు దాడి చేసినవే. మా దామోదర్ రాజనరసింహ మీద ఇంకో ఎలిగేషన్స్ పెట్టి ఇవ్వంటారవే, మా కడుపులు ఉడకాయా? పాము తన పిల్లల్ని తను తిన్నట్టే ఈ జాతి బిడ్డల్ని నువ్వు దాడి చేస్తున్నావు. నువ్వు ఏది నేర్పించినావో నీ శిష్యులు కూడా అదే నేర్చుకున్నారు. నీ మీద కూడా అనేక సందర్భాల్లో దాడులు జరిగినాయి. దాడి అనేది ఎవరు స్టార్ట్ చేసినా అది ఎక్కడ ఆగిపోదు, అది తిరిగి మన ముందుకే వస్తుంది. కాబట్టి అయ్యా కృష్ణమాదిగ గారు, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఈ దేశంలో ప్రజలందరినీ నేను అభిమానిస్తాను. ఈ అభిమానాన్ని ఇంతటితోటి మీరు దయచేసి ఆపి ఇక రానున్న కాలం ఏంటంటే మంచి వైపు ప్రయాణం చేసి మిగతా ఈ ప్రభుత్వానికి సహకరించి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా జీవో వస్తుంది, రేవంత్ రెడ్డి గారు జీవో తీసుకొస్తాడు, అనేక మా లిట్ క్యాప్ కూడా అనేక ఫండ్స్ వస్తాయి, మా బ్రతుకులు కూడా మారుతాయి అని మేము విశ్వసిస్తూ ఈ ఇందిరమ్మ రాజ్యంలో రేపు జరగనున్న మా పెద్దలు చెప్పినట్టు అది ఏదైతే ఆ విజయోత్సవ సభ ఉందో ఆ సభకి లక్షలాది మందిగా రోడ్ సైడ్ చెప్పులు కుట్టుకునే మా చర్మకారులు అన్ని కుటుంబాలు వచ్చి జయప్రదం చేస్తామని కోరుకుంటూ, ఇంకెప్పుడు మా పెద్దల్ని అగౌరవంగా నువ్వు మాట్లాడినా రాష్ట్ర వ్యాప్తంగా మా చర్మకారుల సంఘాలు చెప్పులు కుట్టుకుని మేమందరం కూడా తిరుగుబాటు చేస్తాం. మందకృష్ణ మాదిగ గారు, ఇంకెప్పుడు మా జాతి పెద్దలని మా పెద్దల పైన మీరు అనుచిత వాక్యాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఈ వేదిక ద్వారా నువ్వు అనేక సందర్భాలలో ఈ వేదికలు ఈ వేదికలు అన్నావు. మేం చెప్తున్నాం, మీ బిడ్డలు ఈ మాదిగ రక్తం మాలో ప్రవేశిస్తుంది. అనేక ఉద్యమాలు పోరాటాలు చేసిన చరిత్ర మాకుందే. మేము కూడా లెఫ్ట్ పార్టీ నుంచి వచ్చినాం. మా నాయకులని మా కోసం, మా అభ్యుదయ కోసం, మా కోసం పనిచేసే మా నాయకుల మీద అవాకులు చివాకులు చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా నీకు వ్యతిరేకమైన ఉద్యమాలు పోరాటాలు చేస్తామని మేము ఖచ్చితంగా హెచ్చరిస్తూ, భవిష్యత్తులో మీరు అన్ని కలిసి రావాలని, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కలిసి వచ్చి మీరు ఉండాలని మీకు అప్పీల్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంకేమైనా డౌట్ ఉంటే ఆయన ఏం కలిసి రావద్దులే, మూడేంపటి కలిసిపోమని ఎవరో అన్నారు కానీ నాకేం ఇబ్బంది లేదు. అన్నా నాకు ఒక మాట చెప్తా, నీవు ఈ ఇద్దరు ముగ్గురిని ట్యాంక్ బండ్లో నూకి చంపిపడేసి సావు డప్పు కొట్టాలని ప్లాన్ చేసుకున్నాడు నీవు. నీవు డప్పులు 1,00,000 డప్పులు హైదరాబాద్లో మోగితే పొల్యూషన్ వస్తుంది, డప్పు పొల్యూషన్. అయితే నేనేమంటున్నా, అది మంచిదే, అది విజయానికి మోగించు, ఎందుకు చెప్పలే?